హాయ్ అండి, welcome to Harini collections. So ఈరోజు కలెక్షన్ వచ్చేసి beautiful party wear three piece sets అండి. ఎంత తక్కువ ప్రైస్ అంటే మీరు విన్నది నిజమే అండి, సెవెన్ ఫిఫ్టీ రూపీస్కే మీకు పార్టీ వేర్ డ్రెస్సెస్ అనమాట. చాలా చాలా రీజనబుల్ కాస్ట్ అండి, చాలా తక్కువ ప్రైస్, ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. చాలా రీజనబుల్ కాస్ట్లో తీసుకోవచ్చు అనమాట. సో పార్టీ వేర్ ఐటమ్ ఇలా ఫంక్షన్స్ కానీ ఏమైనా ఈవెంట్స్ ఉన్నా డిఫరెంట్ డిఫరెంట్గా మనం వేసుకోవాలి, లైట్ వెయిట్లో తక్కువ బడ్జెట్లో అని అనుకుంటే సో ఈ త్రీ పీస్ సెట్స్ అయితే ట్రై చేయండి, చాలా బాగున్నాయి. ఈరోజు రెండు వీడియోస్లో కూడా రెండు ఛానల్స్లో కూడా మీకు త్రీ పీస్ సెట్స్ అయితే పెట్టానండి. ఏంటంటే ఒక ఛానల్లో పెడితే ఒక ఛానల్ కస్టమర్స్ మిస్ అవుతున్నారు. సో మేడం మీరు ఈరోజు రెండు ఛానల్స్లో త్రీ పీస్ సెట్స్ పెట్టండి అని అడిగారు. సో అందుకోసమే రెండు ఛానల్స్లో కూడా త్రీ పీస్ సెట్స్ అయితే పెడుతున్నానండి. పార్టీ వేర్ కలెక్షన్ అండి, చాలా రీజనబుల్ కాస్ట్, మంచి వర్క్లో three piece set, top bottom dupatta కలిపి మనకి సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్కి వచ్చేస్తుందండి. మీరు వన్ పీస్ తీసుకోండి, మోర్ దెన్ ఎన్ని పీసెస్ అయినా తీసుకోండి, ఫ్రీ షిప్పింగే ఉంటుంది. ఎటువంటి డెలివరీ ఛార్జెస్ ఉండవు. ఈచ్ వన్ డ్రెస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ పడుతుంది. సో ఇలాంటి గ్రాండ్ డ్రెస్సెస్ వచ్చేసి మనకి ఏడు వందల యాభై రూపాయలకి వస్తున్నాయంటే హ్యాపీగా తీసుకోవచ్చండి. సో మీరు ఆర్డర్ చేసుకోవాల్సిన నెంబర్ వీడియో పైన డిస్ప్లే అవుతుంది కదా, seven double nine five seven one nine eight four eight నెంబర్కి ఆర్డర్ అనేది బుక్ చేసుకోండి. సో ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ వచ్చేసి. సో అలాగే మనకి Harini thoughts అనే ఫస్ట్ ఛానల్ కూడా ఉందండి, ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే సో ఏ ఛానల్ ఏ వీడియో పెడతాం తెలియదు కాబట్టి ప్రతి ఒక్క అప్డేట్ అనేది కూడా మీరు చూసుకోవడానికి వీలుగా ఉంటుంది. రెండు ఛానల్స్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వీడియోస్ ఫాలో అవుతుండండి. అలాగే WhatsApp group link and Instagram page link కింద డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. సో వాట్సాప్ గ్రూప్లో యాడ్ అవ్వాలి అనుకుంటే యాడ్ అయిపోండి, ప్రతిరోజు అప్డేట్స్ అనేది వస్తాయి. అండ్ ఇన్స్టాలో కూడా అప్డేట్స్ అనేది షేర్ చేస్తూ ఉంటాను. సో ఇక లేట్ చేయకుండా కలెక్షన్ చూపించేస్తాను, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఈ రోజు ఈ రోజు డిస్పాచ్ చేసేస్తామండి, ఎందుకంటే ఇవి డిమాండెడ్ స్టాక్ అనమాట. ఏడు వందల యాభైకి త్రీ పీస్ సెట్స్ అంటే అసలు తొందరగా అయిపోద్ది స్టాక్. సో ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. సూపర్ డ్రెస్సెస్ అండి, S M L X L double X L వరకు ఉన్నాయి సైజెస్ వచ్చేసి. సో ఇది వచ్చేసి మంచి మెజంతా పింక్ అండి, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. సో ఇలా మనకి రౌండ్గా నెక్ వచ్చేస్తుంది అనమాట. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ యోగ్ పార్ట్ మొత్తం కూడా సిల్వర్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేస్తుంది. బ్యూటిఫుల్ పీస్ అండి, మంచి ఫ్యాన్సీ ఐటెంలో ఉంది డ్రెస్ అయితే. సో హ్యాండ్స్ వచ్చేసి ఇలా త్రీ బై ఫోర్ వస్తుంది, సైడ్ కట్ టాప్. సో ఇలా సైడ్ కట్ టాప్ వస్తుంది అండ్ బార్డర్కి కూడా వర్క్ వస్తుంది, విత్ లైనింగ్ కూడా వస్తుందండి లోపల వచ్చేసి. సో చాలా అంటే చాలా beautiful pieces, small, medium, large, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుందండి. So just seven fifty rupees only free shipping అండి. ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో ఇది వచ్చేసి బాటమ్ ప్యాంట్ అనమాట. సో ఈ బాటమ్ ప్యాంట్ వచ్చేసి మనకి కింద లెగ్స్ దగ్గర వచ్చేసి ఈ విధంగా సో వర్క్ అనేది వస్తుందండి. సో కింద లెగ్స్ దగ్గర వచ్చేసి వర్క్ అనేది వస్తుంది. ఇది బాటమ్ ప్యాంట్ చాలా ఫ్రీగా ఉంటే ఎలాస్టిక్ ఉంటుంది. చూడండి ఎంత పెద్దగా ఉందో, చాలా బాగుంది క్వాలిటీ అయితే, ఫ్యాన్సీ ఐటమ్ అనమాట. Seven fifty rupees only free shipping అండి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఈరోజు రెండు ఛానల్స్లో కూడా ఒకే వీడియో ఉంటుంది, ఒకే dresses. S M L X L double X L size available, seven fifty rupees only free shipping. So మీకు క్యాట్లాగ్ చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుందండి పీస్ అయితే, ఎక్సలెంట్ అనమాట.
Small, medium, large, X L, double X L size వరకు అవైలబిలిటీ ఉందండి. సో జస్ట్ మీకు ఒక నైన్ are ten designs ఉన్నాయి ఇందులో. అవి కూడా ఓపెన్ చేసి ప్రతి ఒక్కటి కూడా చూపిస్తాను. క్యాట్లాగ్ చూసేయండి. సో ఇది వచ్చేసి క్యాట్లాగ్ అండి, ఇలా ఉంటుంది. సో డ్రెస్ వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట. Small, medium, large, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ ఎనదర్ పీస్ వచ్చేసి సేమ్ టైప్ ఆఫ్లో పికాక్ బ్లూ కలర్ ఉందండి. సిల్వర్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ మొత్తం వర్క్ వస్తుంది అనమాట. హ్యాండ్స్ వచ్చేసి ఇలా త్రీ బై ఫోర్ హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుంది. బార్డర్కి కూడా వర్క్ వచ్చేసింది. సిల్వర్ ఎంబ్రాయిడరీ వర్క్ చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే మంచి క్వాలిటీలో ఉన్నాయి డ్రెస్సెస్. బార్డర్కి కూడా వర్క్ వచ్చేస్తుంది. S M L X L double X L వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ పడుతుందండి. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇది సేమ్ కలర్తో బాటమ్ ప్యాంట్ వచ్చేస్తుంది. బాటమ్ ప్యాంట్ ఆల్రెడీ ఒకటి చూపించాను కదండి, జస్ట్ కలర్ చూపిస్తాను చూడండి. సో ఇది వచ్చేసి డిజిటల్ దుపట్టా అండి. దీనికి వచ్చేసి మనకి డిజిటల్ దుపట్టా వస్తుంది. S M L X L double X L వాళ్ళు బుక్ చేసుకోండి. Three piece set seven fifty పడుతుంది కాస్ట్. నెక్స్ట్ ఎనదర్ పీస్ వచ్చేసి చూపిస్తాను క్యాట్లాగ్ చూపించిన తర్వాత. చాలా తక్కువ ప్రైస్ అండి, ఏడు వందల యాభైకి ఇంత మంచి డ్రెస్ వస్తున్నాయంటే హ్యాపీగా తీసుకోవచ్చు. So just seven fifty rupees only. So ఇది వచ్చేసి క్యాట్లాగ్ అండి. ఇప్పుడు చూపించిన డ్రెస్కి సేమ్ ఇలా ఉంటుంది. నెక్స్ట్ ఎనదర్ పీస్ వచ్చేసి ఫుల్ ట్రెండింగ్లో ఉన్న కలర్ అనమాట. లైట్ పర్పుల్ కలర్, చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. రౌండ్ నెక్ వచ్చేసి front yoke part silver embroidery వస్తుంది. సో హ్యాండ్స్ వచ్చేసి three by four S M L X L double X L వాళ్ళు బుక్ చేసుకోండి. చాలా బాగుంది పీస్ అయితే. Small, medium, large, X L double X L available ఉంది. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇది సిల్వర్ ఎంబ్రాయిడరీ వస్తుందండి. చూడండి బార్డర్కి కూడా వచ్చేసింది. మంచి లుక్ ఉంటుంది డ్రెస్ అయితే. సో చాలా క్వాలిటీ ఉన్నాయి డ్రెస్సెస్. ఏడు వందల యాభైకి ఇంత తక్కువ ప్రైస్కి వస్తున్నాయి. సో మీరు ఇవే షాప్స్లో తీసుకుంటే బయట టూ థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ దాకా అవుతుందండి డ్రెస్ వచ్చేసి. అంత స్టైలిష్గా ఉన్నాయన్నమాట. S M L X L double X L వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ పడుతుంది. సో మీకు నెక్స్ట్ మెజెంతా పింక్ అండి. సూపర్ కలర్ కాంబినేషన్. ఇలా నెక్ వచ్చేస్తుంది అనమాట. నెక్ పార్ట్ వచ్చేసి సిల్వర్ ఎంబ్రాయిడరీ వస్తుంది. సో ఇది మంచి టమాటో రెడ్ షేడ్లో ఉంది. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్, బార్డర్కి కూడా వర్క్ వస్తుంది. ఇక్కడ చూడండి బార్డర్కి కూడా వర్క్ వస్తుంది. Small, medium, large, X L, double X L size available. Seven fifty rupees only. And bottom pant వచ్చేసి ఇది. సో బాటమ్ ప్యాంట్ వచ్చేసి సిల్వర్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేస్తుంది అనమాట. ఇలా బార్డర్ యాంకిల్ దగ్గర కూడా. అండ్ దుప్పటా వచ్చేసి అన్నిటికీ కూడా డిజిటల్ దుప్పటాస్ వచ్చాయండి. ఒక టూ త్రీ వాటికి మామూలుగా కాటన్ దుప్పటాస్ టైప్ వచ్చాయి. So S M L X L double X L వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ పడుతుందండి కాస్ట్. నెక్స్ట్ ఎనదర్ పీస్ వచ్చేసి మెరూన్ కలర్. సేమ్ మోడల్లో మెరూన్ రెడ్ అండి. మంచి మెరూన్, రూబీ మెరూన్ అనమాట. ఇది చాలా బాగుంటుంది. సో రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి, సిల్వర్ ఎంబ్రాయిడరీ. సో హ్యాండ్స్ వచ్చేసి ఇలా త్రీ బై ఫోర్త్ వస్తుందండి. జెరీ వర్క్స్ ఉన్నాయి, అన్నిటికి కూడా జెరీ వర్క్సే. S M L X L double X L వాళ్ళు బుక్ చేసుకోండి. బార్డర్ వచ్చేసి కూడా మీకు వర్క్ వస్తుంది. అండ్ ఇది బాటమ్ ప్యాంట్ అనమాట.
సో ఇది వచ్చేసి బాటమ్ ప్యాంట్ వస్తుంది. ఇక్కడ చూడండి యాంకిల్ దగ్గర కూడా మనకి వర్క్ వచ్చేసింది బాటమ్ ప్యాంట్కి. అండ్ దుప్పటా వచ్చేసి ఇది. సో దుప్పటా చాలా బాగా వచ్చిందండి. టూ అండ్ హాఫ్ మీటర్స్ ఉంది, పెద్దగా ఉంది దుప్పటా వచ్చేసి. సో ఏడు వందల యాభై రూపాయలకి మీకు ఇంత మంచి డ్రెస్ వస్తుందండి. S M L X L double X L size వాళ్ళు బుక్ చేసుకోండి. Small, medium, large, X L, double X L available. Seven fifty rupees only. And same type ఆఫ్లో లక్స్ గ్రీన్ కూడా ఉంది. ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ పీస్ అనమాట. S M L X L double X L వాళ్ళు బుక్ చేసుకోండి. చాలా బ్యూటిఫుల్ పీస్ అండి. సో హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్ వస్తుంది. Side cut top, small, medium, large, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇది. సో బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇక్కడ యాంకిల్ దగ్గర మనకి వర్క్ వచ్చేస్తుందండి. బాటమ్ ప్యాంట్ కూడా లక్స్ గ్రీన్ వచ్చింది. అండ్ దుప్పటా వచ్చేసి ఇలా డిజిటల్ దుప్పటా వస్తుంది. సో ఏడు వందల యాభై అండి, చాలా తక్కువ ప్రైస్కి వస్తుంది. ఈరోజు టూ ఛానల్స్లో కూడా మీకు సేమ్ డ్రెస్సెస్ అప్లోడ్ చేశాను. సో ఎవరు మిస్ కావద్దని చెప్పేసి ఇంత తక్కువ ప్రైస్ బడ్జెట్లో డ్రెస్సెస్ అనమాట. S M L X L double X L available. Next beautiful piece purple dress అండి. ఎంత బాగుందో ఈ డ్రెస్ అయితే, బ్యూటిఫుల్, చాలా షైనీగా ఉంది ఈ క్లాత్. సో ఇది వచ్చేసి మనకి షైనీ క్లాత్ అనమాట, ఎక్సలెంట్గా ఉంటుంది. సో ఇలా రౌండ్గా నెక్ వచ్చేసి ఫ్రంట్ యోక్ పార్ట్ వర్క్ వచ్చేస్తుందండి. హ్యాండ్స్ వచ్చేసి ఇలా త్రీ బై ఫోర్త్ అనమాట. Side cut top, beautiful piece అండి. ఎంత బాగుందో, రియల్లీ ఆసమ్ ఇది. సో ఇది చూడండి, బాటమ్ ప్యాంట్ కూడా వర్క్ వచ్చేస్తుంది మనకి. S M L X L double X L వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి మీకు సెవెన్ ఫిఫ్టీ కాస్ట్ పడుతుంది. బాటమ్ ప్యాంట్ కూడా చాలా షైనీగా ఉంది. సో బాటమ్ ప్యాంట్ కూడా చాలా షైనీగా ఉందండి, ఎక్సలెంట్ పీస్ అనమాట. అండ్ దుప్పటా వచ్చేసి ఇది. సో దుప్పట్టా వచ్చేసి ఇలా వస్తుందండి. Small, medium, large, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. మంచి క్వాలిటీలో ఉంది, ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి పీచ్ కలర్ అండి. సో కనకాంబరం కలర్ వస్తుంది, పీచ్ కలర్ అనమాట. ఇలా రౌండ్గా నెక్ వచ్చేసి యోక్ పార్ట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ వస్తుంది. S M L X L double X L size వాళ్ళు బుక్ చేసుకోండి. బ్యూటిఫుల్ పీస్, కనకాంబరం కలర్ వస్తుంది. అండ్ బాటమ్ కూడా మీకు బార్డర్కి కూడా వర్క్ వచ్చేస్తుందండి. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇది. సో బాటమ్ ప్యాంట్ వచ్చేసి పీచ్ కలర్, సేమ్ కలర్ వస్తుంది. అండ్ దుప్పట్టా వచ్చేసి ఇలా వస్తుంది. సో దుప్పట్టా అయితే చాలా బాగుందండి. S M L X L double X L వాళ్ళు బుక్ చేసుకోండి. మంచి కలెక్షన్ అండి, ఎవరు కూడా మిస్ కాకండి. జస్ట్ మీకు ప్రైస్ వచ్చేసి ఇది సెవెన్ ఫిఫ్టీ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి వైలెట్ కలర్ అండి. Violet and silver embroidery work అనమాట. ఇలా రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్ వస్తుంది. Small, medium, large, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. బార్డర్కి కూడా వర్క్ వస్తుంది. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇది. సో బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇలా వస్తుందండి. మంచి కలెక్షన్ అనమాట, మిస్ అవ్వకండి. సో రెండు ఛానల్స్లో కూడా వీడియో అప్లోడ్ చేశానంటే అర్థం చేసుకోండి ఎంత డిమాండెడ్ డ్రెస్సెస్. ఆర్డర్ చేసేసుకుంటారు. టూ ఛానల్స్ వాళ్ళు మిస్ అవ్వద్దు. ఎవరైతే ముందుగా ఆర్డర్ చేస్తారో వాళ్ళకి ఇచ్చేద్దామని థాట్ తోటి రెండు ఛానల్స్లో ఒకే వీడియో పెట్టానండి ఈరోజు. So S M L X L double X L వాళ్ళు బుక్ చేసుకోండి. ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి, ఎందుకంటే స్టాక్ అయితే అస్సలు ఉండదు. ఎందుకంటే ఇంత మంచి డ్రెస్ ఏడు వందల యాభై అంటే ఆ కళ్ళు మూసుకొని తీసుకుంటారండి. సో అలా ఉన్నాయన్నమాట. క్వాలిటీస్ ఎక్సలెంట్గా ఉన్నాయి. ఫస్ట్ మీకు ఇది టచ్ చేసి చూస్తేనే ఫీల్ అనేది తెలుస్తుందండి డ్రెస్కి వచ్చేసి. సో ఇది మంచి బ్రౌనిష్ కలర్లో ఉంది. Front yoke part thread work with చెమ్కీ work వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి three by four, side cut top అనమాట, విత్ లైనింగ్తో ఉంటుంది. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇది. సో బాటమ్ ప్యాంట్ కూడా చాలా బాగా వచ్చిందండి, కలర్ సేమ్ వచ్చిందనమాట. అండ్ దుప్పటా వచ్చేసి ఇలా వస్తుంది. సో ప్రైస్ వచ్చేసి ఏడు వందల యాభై రూపాయలండి. ఎనీ డ్రెస్ చూస్ చేసుకోండి, seven fifty rupees only, free shipping. Small, medium, large, X L, double X L available ఉంది. అండ్ నెక్స్ట్ అనదర్ పీస్ వచ్చేసి రామా గ్రీన్ కలర్ అండి. సో రామా గ్రీన్ కలర్ అండి. రౌండ్ నెక్ వచ్చేస్తుంది, యోక్ పార్ట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా three by four, side cut top అనమాట. బార్డర్కి కూడా వర్క్ వచ్చేస్తుంది. Small, medium, large, X L, double X L size available. ఇది బాటమ్ ప్యాంట్ అండి. సో ఇది వచ్చేసి బాటమ్ ప్యాంట్ వచ్చేస్తుంది. అండ్ దుప్పటా వచ్చేసి డిజిటల్ దుప్పటా వస్తుంది. అండ్ దుప్పటా వచ్చేసి డిజిటల్ దుప్పటా అండి. Small, medium, large, X L, double X L size వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ కాస్ట్ అనేది పడుతుంది. Next last and final piece వచ్చేసి లెమన్ ఎల్లో కలర్ అండి. సో ఎల్లో వచ్చేసి ఆల్దీ ఎల్లో అంటాం కూడా. సో ఆల్ the functions కూడా బాగా సెట్ అవుతుంది. Yoke part silver embroidery work వచ్చేస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్, బార్డర్కి కూడా వర్క్ వస్తుంది. S, M L, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇది. సో బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇదండి. బార్డర్కి కూడా మనకి సిల్వర్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేస్తుంది. జస్ట్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. అండ్ దుప్పటా వచ్చేసి డిజిటల్ దుప్పటా వచ్చేస్తుంది. Small, medium, large, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. Seven fifty rupees only, free shipping. So చూసారు కదండి, ఈరోజు కలెక్షన్ అయితే ఇదే అనమాట. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో thank for watching. నేను నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.